సమాజ సేవలో పి.ఎన్.బి అధినేత పోతిన నగేష్, పోతిన నాయుడు బాబు ట్రస్ట్ ఆధ్వర్యంలో విస్తృత సేవా కార్యక్రమాలు. ఎస్ఎఫ్ఎస్ చర్చ్కు నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే బోరు, ఆర్ఓ ప్లాంట్ విరాళం. పోతిన నాయుడు బాబు ఈ పేరు వింటేనే సేవా స్ఫూర్తినిస్తుంది. అనార్థులకు అన్నదానం, దాహర్తి తీర్చేందుకు తాగునీరు, రోగులకు అండగా వైద్య సేవలు, ఎంతో మందికి ఉచిత విద్య, పేదలకు ఇళ్ల నిర్మాణాలు ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటేమిటి మానవాళి సంక్షేమం కోసం సేవా మార్గాన్ని అందించిన మహనీయుడు పోతిన నాయుడుబాబు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఆయన కుమారుడు పోతిన నగేష్ ఎన్నో ఏళ్లుగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలకు సేవ చేస్తున్నారు. అందులో భాగంగా మిథిలాపురి ఉడా కాలనీలో గల టీఓఆర్ సంస్థ గురువులచే నడపబడుతున్న ఎస్ఎఫ్ఎస్ చర్చిలో బోరు వేయించి ఆర్ఓ ప్లాంట్ విత్ కూలర్ను పోతిన నాయుడు బాబు జ్ఞాపకార్థం ఏర్పాటు చేశారు. ఆదివారం ఉదయం ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ఆవరణలో ఆర్ఓ ప్లాంట్ను పోతిన నగేష్, హాసిని దంపతుల చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ సామాజిక స్పృహ కలిగి ఉండాలని, సేవా దృక్పథంతో సమాజ సేవలో భాగస్వాములు కావాలన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ఎస్ఎఫ్ఎస్ చర్చ్తో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేశారు. ఎస్ఎఫ్ఎస్ చర్చ్కు సుమారు నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే బోరు మరియు ఆర్ఓ ప్లాంట్ విత్ కూలర్ను విరాళంగా అందజేయడం జరిగిందన్నారు. రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాలను చేస్తున్నామన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు చెప్పారు. అనంతరం చర్చి తరపున పోతిన నగేష్, హాసిని దంపతులకు దుస్సాల్వాలు కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని సుమారు ఆరు వందల మంది భక్తులకు ఆహారం అందజేశారు.
అయిన ప్రభువా, అలనాటు ఇశ్రాయేలు ప్రజలకు మంచి నీటిని ఇచ్చి దీవించావు. ఈనాటు నీ ప్రజలమైన మేము హృదయపూర్వక కృతజ్ఞత భావముతో నిండి ఉన్నాము. ఎందుకని మాకు మంచి నీటిని దయచేసి ఉన్నావు. ఈ నీటిని దీవించండి. దీని దీనిని త్రాగువారు సంతృప్తితో జీవించే భాగ్యాన్ని దయచేయండి. ఈ మంచినీటి సౌకర్యం కల్పించిన దాతలు పోతిన నాయుడు బాబు కుటుంబ సభ్యులను, ముఖ్యంగా పోతిన నాగేష్ హాసినీలను దీవించండి. వారి యొక్క ఉదారతకు తగిన ప్రతిఫలముని దయచేయండి. ఈ మనవులను మన నాథుడైన యేసుక్రీస్తు ద్వారా వేడుకుంటున్నాము తండ్రి.
ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరీమణులకు, పెద్దలు ఫాదర్ ప్రకాష్ గారికి, ఈ టీఓఆర్ సంస్థ పెద్దలతో నడిపించుతున్న సంస్థకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా వచ్చినందుకు, విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మా నాన్నగారు స్వర్గీయ పోతిన నాయుడు బాబు గారు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఒక సేవా కార్యక్రమం ద్వారా ఏదో చేయాలని చెప్పి ఈ కార్యక్రమం తలపెట్టాను. దానికి ఫాదర్ గారు సానుకూలంగా దీన్ని తీసుకొని నాకు అప్పచెప్పడం, ఫాదర్ చాలా చాలా thanks అండి. ఇదే విధంగా నాకు ఈ సంస్థతో చాలా రుణానుబంధం ఉంది. ఈ సంస్థ పెట్టేటప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో ఫాదర్ వర్గీస్ గారితో ఫస్ట్ ప్రప్రథమంగా ఈ సంస్థ స్కూల్ కూడా మా ఇంట్లోనే ఉండేది. ఇది వీళ్ళతో ఫాదర్తో నేను చాలా ప్రయాణం చేస్తుండేవాడిని. ఫాదర్ గారు చాలా చెప్తుండేవారు, ప్రభు ఏంటి ఏంటి విషయాలు ఏంటి చాలా చాలా మాకు తెలియజేస్తుండేవారు ఆయన వర్గీస్ గారు. ఈ రోజు ఆయన్ని గుర్తు చేసుకోవడం మనం ధర్మంగా ముందవుతున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రాజకీయ పరంగా చూడకుండా ఇది ఒక సేవా దృక్పథంతో చూడండి. ఇలాంటి కార్యక్రమాలు దాతలు ముందుగా ఇంకా చాలా మంది వచ్చి ఈ సంస్థకి ఇంకా సేవలు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఫాదర్స్కి మీ అందరూ కూడా పేరు పేరు
తెలియజేసుకున్నాను. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంకి వచ్చి దిగ్విజయంగా ఈ కార్యక్రమంలో మీ వంతు సాయం చేశారు. ఇది ముందుగా చెప్పినట్టే పోతిన నాయుడు గారు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఒక సేవా కార్యక్రమం ద్వారా ఈ ఎస్ఎఫ్ఎస్ స్కూల్ టీఓఆర్ సంస్థ పెద్దలచే నడిపించబడుతున్న ఈ సంస్థ ఇక్కడ boring, motor, R O mineral water system, తర్వాత కూలర్ కూడా ఇవ్వడం జరిగింది నాన్నగారి పేరు మీద. మున్ముందుగా ఇలాంటి కార్యక్రమాలు చాలా ముందు చాలా చేపడతానని ప్రప్రథమంగా దైవకార్యంతో మళ్ళీ మొదలుపెట్టాను. చాలా కార్యక్రమాలకి ముందు వస్తాను ఇంకలాగా ఇలాంటి సేవా కార్యక్రమాలకి ఇలాగా. కాబట్టి ముందుగా చెప్పినట్టు ఈ సంస్థ నాకు చాలా రుణాల బంధం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కూడా ఈ సంస్థ స్కూల్ మాద మా ఇంట్లోనే ఉండేది. ఇది ఫాదర్ వర్గీస్ గారి ద్వారా. ఆ టైంలో ఫాదర్ వర్గీస్ గారు ఉండేవారు. ఆయనతో మాకు సత్సంబంధాలు బాగా ఉండేవి. కాబట్టి మరి ఈరోజు ఫాదర్ ప్రకాష్ గారు కానీ ఈ పెద్దలు కానీ అందరూ కూడా ఈ అవకాశం నాకు కల్పించారు. చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.